హత్య రాజకీయాల గురించి jagan రెడ్డి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని తెలుగుదేశం పార్టీ macherla పట్టణ అధ్యక్షులు కొమెర దుర్గారావు ఎద్దేవా చేశారు. palnadu జిల్లా వినుకొండలో జరిగిన హత్య కేవలం వైసీపీ గ్రూప్ తగాదాలే కారణమని, దీనిపై శవరాజకీయాలు చేసేందుకు jagan రెడ్డి బెంగళూరు నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో వినుకొండ వచ్చారని విమర్శించారు. చంద్రయ్య పీక కోసి అత్యంత కిరాతకంగా హతమార్చినప్పుడు, జల్లయ్యను పాపిరెడ్డిని కొట్టి చంపినప్పుడు ఇదే jagan రెడ్డి ఎందుకు స్పందించలేదని నిలదీశారు. ఇప్పటికైనా నీ రాక్షస రాజకీయాలను కట్టి పెట్టాలని హితవు పలికారు.
అందరికీ నమస్కారం. మొన్న ఒక వారం పది రోజుల క్రితం వినుకొండలో వైసీపీ వాళ్ళు వాళ్ళు తనుకొని ఒక అతన్ని చంపడం జరిగింది, అందరికీ తెలిసిందే. కానీ దాన్ని ఏదో రాజకీయం చేయాలని చెప్పేసి ఇరవై ఐదు లక్షలు పెట్టుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండకు వచ్చి దాన్ని ఏదో హత్య రాజకీయం చేయటం. మరి ఇలాంటి చేసేటప్పుడు ఇవాళ మళ్ళీ ధర్నా ఎక్కడ ఢిల్లీలో ధర్నా చేస్తున్నా అంట. ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ రాకెందుకు? మా macherla నియోజకవర్గంలో తోడ చంద్రయ్యని గొంతు కోసినప్పుడు ఏ నీకు వినపడలేదా? అప్పుడు రావచ్చుగా ధర్నా చేయడానికి, అప్పుడు రావచ్చుగా మాచర్లకి, ఏ నిద్రపోయినావు అప్పుడు? అట్లనే జల్లయ్యని జల్లయ్యని చంపిండు. ఆ రోజు ఏమైంది? మీ బుద్ధి ఏమైంది? అప్పుడు కనిపించలేదా? మళ్ళీ కళ్ళకుంటలో పాపిరెడ్డిని ఏ కీళ్ళు కా కీళ్ళు ఇరగదీసి చంపారే, అప్పుడు నీకు కనిపించలేదా? అప్పుడు కూడా రాలేదే. ఎందుకు దొంగ రాజకీయాలు చేసిన, శవాల రాజకీయం చేయడం ఎందుకు? ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా నీ రాజకీయం తెలియదా? ఏ సంవత్సరాలు ఏం చేసావు? ఎన్ని రచ్చ ఎన్ని హత్యలు జరిగినాయి? మీరు tdp వాళ్ళని మూడు వేల ఆరు వందల మంది చంపేశారే, అప్పుడు మీకు తెలీదా? కేసులు ఒక ఐదు వేల మందిని పైన కేసులు పెట్టారే tdp వాళ్ళ మీద, అప్పుడు తెలీదా మీకు? అంటే ఇప్పుడు గుర్తొచ్చిందా? ఒకటి, chandrababu నాయుడు గెలిచిన తర్వాత లాండ్ ఆర్డర్ పూర్తిగా ఎక్కడ ఎవరైనా ఏ పార్టీ అయితే ఏమి తప్పు చేస్తే లాండ్ ఆర్డర్ తీసుకుని కఠినంగా శిక్ష చేయమని చెప్పాడు. అది రాజకీయం అంటే. నీలాగా శవ రాజకీయాలు, దొంగ రాజకీయాలు తెలియవు. ఇక్కడ macherla లో, macherla నే కాదు మన ఆంధ్రప్రదేశ్లో నారా chandrababu నాయుడు గారు అభివృద్ధి ఏందో చూపిస్తాడు.